Welcome to Sri Gowthami న్యూస్. Sri Gowthami న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. మహిళల విద్యకు ప్రాధాన్యత కల్పించి అణచివేతకు గురైన వర్గాలకు వారి ఎదుగుదలకు సావిత్రిబాయి తన జీవితాన్ని అర్పించారు. ఈ నేపథ్యంలో బహుజన చైతన్య స్ఫూర్తి సావిత్రిబాయి జయంతి రోజున మహిళా ఉపాధ్యాయుల సమక్షంలో శ్రీ గౌతమి హై స్కూల్ దర్శినందు సావిత్రిబాయి జయంతిని ఘనంగా నిర్వహించారు. శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత కన్మర్ల గుండారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ లింగ వివక్ష, కుల అసమానతలపై సావిత్రిబాయి పూలే చేసిన పోరాటం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని, ఆమె ఆశయాలను సాధించేందుకు ప్రతి మహిళ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ గౌతమి ప్రిన్సిపల్ అక్కిశెట్టి మాట్లాడుతూ మహిళలకు గౌరవాన్ని తీసుకొచ్చి పెట్టేది విద్య మాత్రమేనని, విద్య ద్వారానే మహిళ యొక్క ఆత్మగౌరవం కాపాడుకోగలుగుతామని ఆయన పిలుపునిచ్చారు.
పూలే ఎన్నో అవమానాలని భరించి ఆనాటి సమాజపు కట్టుబాట్లను పటాపంచలు చేసి సమాజపు కట్టుబాట్లను వ్యతిరేకిస్తూ మహిళా ప్రపంచానికి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని కల్పించాలి. ఇది సావిత్రిబాయి పూలే ముందున్న లక్ష్యం. మహిళలకి గౌరవం, మహిళలకు గౌరవము. మరి మీరు కోరుకుంటున్నారో లేదో నాకు తెలియదు. మీరు మహిళలుగా మహిళలు గౌరవించబడాలని, గౌరవంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారో లేదో తెలియదు. మహిళలకి తను ఒక శక్తివంతమైనటువంటి గౌరవాన్ని కావాలి అని కోరుకుంది. Respect, self respect, self respect, ఆత్మ గౌరవం. దీనికి భంగం కలిగిస్తే తట్టుకోకూడదు. మన ఆత్మగౌరవానికి ఎవరైనా భంగం కలిగిస్తే దానికి ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటటువంటి తగ్గకూడదు, దిగజారకూడదు. అది హోందాగా గౌరవించబడాలి. ఆనాటి భారతీయ సాంప్రదాయ కట్టుబాట్లని వ్యతిరేకించగలిగింది సావిత్రిబాయి పూలే. ఎన్నో అవమానాలు ఎదురైనా, ఎన్నో చీత్కారాలు ఎదురైనా మహిళలకి గౌరవప్రదమైన స్థానము. It means self respect. వారిని తక్కువగా చూస్తున్నారనే భావనతో వాళ్ళు కూడా విద్యాపరం వైపుకు, విద్యలో వాళ్ళు రాణిస్తే రెస్పెక్ట్ కావాలి. సో ఆ ఆత్మ గౌరవం రావాలి అంటే, వాళ్ళని తక్కువ చూపు చూడకూడదు అంటే మరి ఇది మన వైపు నుంచి మనం విద్యారంగంలో రాణించాలా, బాగా చక్కగా చదువుకోగలగాల. విద్య ఒక్కటే మిమ్మల్ని కాపాడగలిగేది, మిమ్మల్ని రక్షించగలిగేది. కాబట్టి మొదటి మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి కృషి భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో అట్టడుగు వర్గాల మహిళలలో ఆమె వెనక నిలబడినటువంటి మహిళ ధీర వనిత సావిత్రిబాయి పూలే. ఆదర్శంగా నిలబడి తర తర్వాత తరంలో చాలా మంది ఆమెకు ఈరోజు అన్ని కష్టాలు.